రావాలమ్మా, రావాలి. చూడమ్మా, ఏ నీళ్ళు ఎలాగేసేస్తున్నావు నా సైత కానీ నీ అమ్మని రాబట్టి నువ్వు వచ్చావు పనికి మళ్ళీ నా సైత కానా? ఒలే ఏ పడితే అవి వేయకూడదు, ఏ నీళ్ళు తీసుకురా.
అయ్ అయ్ చన్నీళ్ళంటే చల్లి కడుపులో కానీ చలి ఊడిపోతుంది నా సైజు కాన తగినంటే వచ్చాను నా సైజు కాన.
కడుపులో పెట్టిన తోడు పోద్ది, వే నీళ్ళు తీసుకురాయ్యే. సరిగ్గా వంగయ్యే నా సైత కానా? ఎక్కడా ఎవరో? మా డీజే గాడు ఏం చూస్తున్నాడు? లేవురే అయ్యో పిల్లకి ఉడతలేదే బాబా.
అవి డేర డేర
దర్శింటే రండి అమ్మా డైరెక్ట్. నాయనా అరే కట్ట బహాదర దల్లా బాధపడిపోతుంది, బాధపడిపోతుంది అమ్మా.
బాధపడదోనాదే బాధపడదోనాదే.
నిలాడిపోతాము.
నిండా తమ్ముడేలు నేరాల పోదామా నేరాల పోదామా.
అరే కట్ట బాధల తల్లి బాధపడిపోతుంది, బాధపడిపోతుందో.
ఆ కథ బాధల తల్లి బాధపడిపోతుంది బాధపడిపోనాదే.
నా తమ్ముడు వెళ్ళు నిలాడిపోతాము, నిలాడిపోతమ్మా ఓయమ్మా.
పోలే
చూడండమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు ఏడుకొండల స్వామివారి కలియుగంలో జన్మిస్తున్నారమ్మా. ఏడవాడు వెంకన్న బాబు కలియనగ దేవుడు కళ్యాణ వాసుడు ఏడుకొండల స్వాముల వారి కలియుగంలో జన్మిస్తున్నారు.
ఓహో
కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా ఏడుకొండల మీద భారం వేసుకుని ఏకాంతముతో భక్తితో నిష్ఠతో ఒక్కసారి గట్టిగా గోవిందనాలి.
అమ్మ ఒకసారి మీరు అమ్మ తల్లి
అందరూ కూడా గోవిందనాలమ్మ. వెంకన్నబాబు జన్మిస్తున్నారు తల్లి. ఆ గోయలే ఏడుకొండల వెంకటరమణ
గోవిందా. అయ్య బాబోయ్,
అమ్మ మీ వాళ్ళ సువాకల్లో గోవిందనరా. గోవిందంటే పాపంగా తల్లి. నామముల కల్లా గొప్ప నామం యొక్క గోవిందనామేనమ్మ. అందరూ కూడా ఏడుకొండల స్వాముల వారి మీద భారం వేసుకుని ఒక్కసారి అందరూ కూడా గట్టిగా గోవిందనాలమ్మ. ఆ గోవిందన్నారా పోయిందన్నారా? ఆహా, ఒక్కసారి గారాలమ్మా.
వాళ్ళు సలడేసి
ఒక గుడిలోకి వెళ్ళి పేద మేమనుకు గోవిందారు వస్తే ఎంత మోక్షం కలుగుతుందో అంతకన్నా మోక్షం కలుగుతుందమ్మా ఎక్కువ గోవిందనామములోని. ఒక్కసారి అందరూ కూడా గట్టిగా గోవిందనాలి. పైకి లేకపోతే మనసులో అనుకోండి, ఒక్కసారి గోవిందనాలి. ఆ గోవింద ఏడుకొండలా పుట్టేడు ఎకల్లా భోగ
పుట్టేడు
పుట్టేడు ఎంకల్లా భూలోకములోనమ్మ. పుట్టు మాతలతోని పురుగులతోని. ఏమైనా ఏడుకొండల వారు కలియుగంలో జన్మించగలనమ్మా. ఈ ఆకాశమంతానే అందమైపోతుంది. ఈ భూలోకమంతానే అలిగే భోగతి. ఏడుకొండల స్వాముల వారి కలియుగంలో జన్మిస్తేనమ్మా ఆకాశమంతా భూలోకమంతా అలాగే ముగ్గురుడైపోతుందట. ఏడుకొండల వారు జన్మించగానే అరే ఉయ్యాలో బాలాలు గోయలన్నారు. అడవులు బాలాలు గోయలన్నారు. ఉయ్యాల బాలలు అడవులు బాలలు. గోవిందనామమ్మ ఏడుకొండల స్వాముల వారు జన్మించినప్పుడు పుట్టిందండి. ఆ నాడు చీనాడు వరకు కూడా గోవిందనామం పెరిగే తప్ప
పాటు పగలంటే బాగుతున్నది.
పరుగు పరుగు లేదమ్మా ఇకో గోవిందనామానికి. నాయన ఎక్కడ పుట్టగానే నాయన అయ్యో ద్వారకా పట్నాన మంగ పుట్టింది. అమ్మ పుట్టిన మరిగడియాలోని మంగా తెలుపున మరిగాడి మంగా చేతులు నూటొక్క మంది నిర్మించారటండి. వారు అలా ఉండగా నాయన అయ్యో ఢిల్లీ ఆ పట్నాని భూమి పుట్టింది. ముద్దుగా పుట్టి.
ముద్దుగా
ఇద్దరు అన్నల తర్వాత ముద్దుగా పుట్టిందటండి బీబీ నాంచారమ్మ.